ap tet మరియు D S C paper one A, paper two A, S G T మరియు ఎస్ఏకి సంబంధించిన తెలుగు కంటెంట్ మరియు మెథడాలజీలకు సంబంధించినటువంటి పూర్వపు ప్రశ్నాపత్రాల విశ్లేషణను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Language one Telugu. పూర్వం ఇవ్వబడినటువంటి ప్రశ్నపత్రాలను పరిశీలించడం ద్వారా ప్రశ్నల సరళిని, అంటే ఏ ఏ విభాగం నుంచి ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నారు, ఏ విధానంలో అడుగుతున్నారు అనేటువంటి అంశాన్ని మనం క్షుణ్ణంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మొత్తం ముప్పై ప్రశ్నలు ఉంటాయి. ఇరవై ప్రశ్నలు భాషకు సంబంధించి, పది ప్రశ్నలు మెథడాలజీకి సంబంధించినటువంటివి ఉంటాయి. దీని సీరియల్ యాభై ఒకటి నుంచి ప్రారంభమవుతుంది. Language one. యాభై ఒకటో ప్రశ్న, క్రింది వానిలో గౌరవకు గల బిరుదును గుర్తించండి అన్నాడు. సరస్వతి పుత్ర, అవధాన పంచానన, సరస సాహిత్య విచక్షణుడు, ప్రతివాద మదగజ పంచానన. సరస్వతి పుత్ర అనేటువంటి బిరుదు పుట్టపర్తి నారాయణాచార్యులు వారిది. పుట్టపర్తి నారాయణాచార్యులు సరస్వతి పుత్ర బిరుదు. అవధాన పంచానన అనేటువంటిది గడియారం వెంకట శేషశాస్త్రి అనేటువంటి ఆయన బిరుదు. కవిసింహ, కవితావతంస అనేటువంటి బిరుదులు కూడా గడియారం వెంకట శేషశాస్త్రివే. సరస సాహిత్య విచక్షణుడు, మామూలుగా అయితే ఇది గౌరవకు దగ్గరగా ఉన్న బిరుదు. సరిస సరస సాహిత్య విచక్షణుడు కాదు, సరస సాహిత్య లక్షణ చక్రవర్తి, అది గౌరవ బిరుదు కాబట్టి ఇది కాదు. ప్రతివాది మదగజ పంచానన, ప్రతివాది అంటే ఎదురు మాట్లాడేటువంటి, ప్రతిగా మాట్లాడేటువంటి వ్యక్తి యొక్క మదగజ ఏనుగు లాంటి, మదించిన ఏనుగు లాంటి వారికి పంచానన సింహం వంటి వాడు, వెడల్పాటి ముఖం కలిగిందని వ్యుత్పత్తి అర్థాల్లో వస్తుంది. కాబట్టి జవాబు ప్రతివాది మదగజ పంచానన గౌరవం గల బిరుదు. క్రింది వాటిలో సరైన పద్యపాద క్రమాన్ని గుర్తించండి అన్నాడు. కావేరియున్ బ్రహ్మపుత్రయును ఈ గంగానది ఈ కృష్ణమ్మ, ఈ పదాలు ఇచ్చి ఈ నాలుగు పదాలను సరైన క్రమంలో అమర్చినట్లయితే ఒక పద్యపాదం వస్తుంది. ఆ పద్యపాదాన్ని గుర్తించమన్నాడు. పద్యపాదం ఇది ఏది మొదట ఏది తర్వాత తెలియాలంటే మనకి పద్య లక్షణాలు తెలిసి ఉండాలి. పద్య లక్షణాల్లో మనకు మొదటగా ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. ఈ నాలుగు పద్య లక్షణాలు తెలిసిన కొంతవరకు మనం ఈ ప్రశ్నకు జవాబు చేయవచ్చు. ఈ నాలుగిటిలో కూడా ఇంకా తేలికగా తెలుసుకోవాలంటే ఉత్పలమాల ఎన్ని, ఒక్కొక్క పదానికి మొత్తం ఎన్ని అక్షరాలు ఉంటాయి? ఇరవై అక్షరాలు. చంపకమాల ఇరవై ఒక్క అక్షరాలు ఉంటాయి. శార్దూలానికి పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. మత్తేబానికి ఇరవై అక్షరాలు ఉంటాయి ఒక్కొక్క పాదంలో. మనం తేలిగ్గా గుర్తించడానికి ఈ అన్నిటిలో నాలుగిటిలో ఉన్నటువంటి, ఎందుకంటే ఇవన్నీ కలిపితే ఒక పద్యపాదం అవుతుంది అన్నాడు కాబట్టి ఈ అక్షరాలన్నింటిని మనం లెక్కించగలిగినట్లయితే కొంతవరకు అవగాహనకి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఈ రెండు కలిపి ఒకే అక్షరం. ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. పంతొమ్మిది అక్షరాల్లో ఉన్నటువంటిది ఏంటంటే శార్దూలం. శార్దూలానికి గణాలేమిటి? మసజస తతగ, మసజస తతగ. ఈ మసజస తతగ అనేటువంటి గణాలు దీనిలో దేనికి సరిపోతున్నాయో మనం ముందు గణ విభజన చేసుకోవాలి. మసజస మగణానికి వచ్చేసరికి మూడు గురువులే వస్తాయి. మూడు గురువులు ఉన్నటువంటిది ఒకసారి మనం తేలిగ్గా గుర్తుపెట్టుకుంటే గురువు, గురువు, లఘువు, గురువు, లఘువు, గురువు, గురువు, లఘువు, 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 గురువు, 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 లఘువు, గురువు, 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 లఘువు, లఘువు. ఇలా మనం తేలిగ్గా గుర్తించి ఇప్పుడు మసజస తతగాలో మారావాలంటే మొదట మూడు గురువులు రావాలి. ఇక్కడ మొదట మూడు గురువులు ఉన్నాయి, ఇక్కడ కూడా మొదట మూడు గురువులు ఉన్నాయి. అయితే సారావాలంటే రెండు లఘువులు గురువైతే సగణం అవుతుంది. ఇక్కడ మగణం వచ్చింది, ఇక్కడ మగణం వచ్చింది. దీని తర్వాత సగణం రావాలంటే రెండు లఘువులు గురువు, రెండు లఘువులు గురువు ఎక్కడుంది? ఇది కూడా గురువే. రెండు లఘువులు గురువు ఇది. కాబట్టి మొదట ఈ తర్వాత ఆ. మొదట ఈతో ఉన్నటువంటిది అసలు మొత్తం చేయకుండానే మొదట ఈని ఒకే మూడు గురువులు మగణాన్ని చూసుకున్న జవాబును తేలిగ్గా గుర్తించి ముందుకు వెళ్ళేవాళ్ళం. ఈ విధానమైనటువంటి ప్రశ్న ముఖ్యమైన ప్రశ్నగా భావించండి. ప్రతిసారి ఈ విధానంలో ఒక ప్రశ్న అడగటం జరుగుతుంది. యాభై మూడు, పరితపించు, మిడిసిపాటు అనే నానార్థాలనిచ్చే పదం మిడుకు.
మంద్రిన అనే పదానికి అర్థం మరణించిన. యాభై ఐదో ప్రశ్న. పడమటి కొండ కొనకొమ్ము మీద బంతిలా వెలిగిపోతున్నాడు సూర్యుడు. బంతిలా అనంటే ఇలా గాని, లాగా గాని, వలే గాని, ఓలే గాని, భంగిన్ గాని ఇలాంటి పదాలు మనకి అలంకారాల్లో వస్తే అది ఖచ్చితంగా ఉపమాలంకారమే. ఉత్ప్రేక్ష అలంకారానికి అన్నట్లుగా అనేటువంటి పదం మనం మొద్దు గుర్తుగా ఉంచవచ్చు. కాబట్టి లా అంటే ఉపమాలంకారమే. క్రింది వానిలో పడ్వాది సంధికి ఉదాహరణ. పడ్వాది, పడ్వాది అంటే పడు అనేటువంటిది మనకి పదంలో వస్తుంది. ఆశపడు, భయపడు, జారిపడు, చెప్పబడు. మరి ఇన్నిటిలో ఏది సరైన జవాబు అంటే ఈ పదాలను మనం విడదీసినప్పుడు పూర్వపదం చివరిలో ము అనేది ఉంటుంది, పరపదం చివరిలో పడు అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ ము ఉంటుంది తప్పనిసరిగా, అది పడ్వాది సంధి. ఆశపడు విడదీయటానికి లేదు. భయపడు, భయము, భయము ప్లస్ పడు, ఈ మూలోపించి భయపడు అవుతుంది. జారిపడు, చెప్పబడు, ఈ మూడు పదాలు విడదీయడానికి అవకాశం లేనటువంటి పదాలు. భయపడు సరైనటువంటి జవాబు. విద్యుత్ తయారీ కంటే వినియోగం ఎక్కువగా ఉంది కాబట్టి సరిపోవడం లేదు ఈ వాక్యం. కాబట్టి, కాబట్టి, కానీ, అయినా, లేదా ఇలాంటి అందువల్ల, అందువల్ల ఇలాంటి పదాలను మనం గమనించి ఆ పదాలన్నింటినీ సంయుక్త పదాలు అంటారు. కాబట్టి ఇది సంయుక్త వాక్యం, ఇంగ్లీష్లో కంజంక్షన్ అంటారు. సో, బట్ ఇలాంటి పదాలు అన్నమాట. యాభై ఎనిమిది పారాశర్యుండు. పారాశర్యుండు అంటే వ్యాసుడు అని అర్థం. పారాశర్యుండు అనే పదానికి వ్యుత్పత్తి అర్థం. వ్యుత్పత్తి అంటే ఆ పదం ఎలా పుట్టిందో తెలియజేసేది వ్యుత్పత్తి అర్థం. పరాశర మహర్షి తండ్రి కాదు, పరాశర మహర్షి అనుయాయుడు కాదు, పరాశర మహర్షి అనుజుడు కాదు, పరాశర మహర్షి కుమారుడు లేదా పరాశర మహర్షి సుతుడు వ్యాసుడు. ఇది సరైన జవాబు. వినాయకుని బొమ్మ వేసి రంగులు దిద్దండి.
వినాయకుని బొమ్మ వేసి రంగులు దిద్దండి. ఇది ఈ విద్యా ప్రమాణానికి చెందినటువంటి ప్రశ్న. చదవటం, రాయటం, బొమ్మ వేసి రంగులు దిద్దటం అనేటువంటి చదవటం రాయటం కాదు. స్వీయ రచన, అసలు రచన కాదు అది. ప్రాజెక్టు పని సృజనాత్మకత? ప్రాజెక్టు పని కాదు. వినాయకుని బొమ్మ వేసి రంగులు దిద్దండి అనేటువంటిది సృజనాత్మకతకు సంబంధించినటువంటి విభాగం. కాబట్టి జవాబు మూడు, సృజనాత్మకత. కాయల వేటులాడుచును గంతులు వైచుచు పువ్వు దీవలం. ఈ పద్యపాదంలో యతి చెల్లిన అక్షరాలు. ఈ పద్యం ఏ పద్య లక్షణానికి చెందిందో మొదట తెలుసుకోగలగాలి. ఆ తర్వాత ఆ పద్యంలో ఉన్న యతిస్థానం ఎంత అనేటువంటిది తెలుసుకోగలగాలి. పద్యాలకు సంబంధించి ఒక పట్టిక ఉంది. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం. ఉత్పలమాల భరణబబరవ, యతిస్థానం పదవ అక్షరం, ప్రాసనియమం కలదు. మొత్తం అక్షరాలు ఇరవై అక్షరాలు ఒక్కొక్క పాదంలో. ఈ విధానంలో ఉన్నటువంటి ఆ నాలుగిటికి సంబంధించిన పట్టికను మనం తెలుసుకున్నప్పుడు మనం దీనికి చక్కగా జవాబులు రాయగలుగుతాం. సాధారణంగా మనం అక్షరాలు లెక్కించి కూడా కొంత తెలుసుకోవచ్చు. మూడు, ఆరు, తొమ్మిది, పన్నెండు, పదిహేను, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై. ఇరవై అక్షరాలు ఉన్నటువంటి పద్యపాదం ఏమిటి? ఉత్పలమాల. చంపకమాలకు ఇరవై ఒకటి, శార్దూలానికి పంతొమ్మిది, మత్తేబానికి మరలా ఇరవై. కాబట్టి ఇరవై అక్షరాలు వచ్చినాయి కాబట్టి ఉత్పలమాల కావచ్చు లేదా మత్తేభం కావచ్చు. ఈ రెండిట్లో ఏదని తెలుసుకోవాలంటే మొదట ఒక పాదాన్ని గుర్తిద్దాం. గణ విభజన, గురువు లఘువు లఘువు, భగణం, ఆది గురువు భగణం కాబట్టి భాతో ప్రారంభమయ్యేది భరణ బబరవ, ఇది ఉత్పలమాల. ఈ ఉత్పలమాలలో యతిస్థానం ఒకటో అక్షరం నుంచి పదవ అక్షరం వరకు. మరి ఒక వీడియోలో ఈ పద్య లక్షణాలు యతిస్థానాలకు సంబంధించిన వివరణను నేను తెలియజేస్తాను. ఉత్పలమాలలో పదవ అక్షరం యతిస్థానం కాబట్టి మొదటి అక్షరం కా నుండి పదవ అక్షరం మూడు, ఆరు, తొమ్మిది, పది గా, వీటికి యతి చెల్లుతుంది. కాబట్టి జవాబు కా గం అనేటువంటి దానికి యతి చెల్లుతుంది. ఇది జవాబు.
శరదృతువులో వచ్చే పండుగలు ఏవి? శరదృతువులో వచ్చే పండుగలు దసరా పండుగ, దీపావళి పండుగ ఋతువులకు సంబంధించి. అరవై రెండు ఏమిటి నేను తెలివిలేని దాన్నా అని వీరు వీరితో అన్నారు. ఇది పాఠ్యాంశంలో సంభాషణకు సంబంధించి. భూతం రజనీతో అన్నది. అరవై మూడు పచ్చి నెత్తురు అనే పదంలో సమాసం ఏమిటి అని ఇచ్చాడు. షష్ఠి, సప్తమి, రూపకం, విశేషణ పూర్వపదం అని. పచ్చి నెత్తురు, నెత్తురు ఎలాంటిది? పచ్చిది. పచ్చి అనేటువంటిది విశేషణం. విశేషణం ఎర్రని, తెల్లని, నల్లని, పచ్చని ఇలాంటివన్నీ కూడా విశేషణం. నెత్తురు అనేటువంటిది నామవాచకం, పచ్చి అనేటువంటిది విశేషణం. నెత్తురు ఎలాంటిది అంటే పచ్చి అని అర్థం. పచ్చిది అది విశేషణం. కాబట్టి విశేషణం పూర్వపదంలో ఉన్నటువంటిది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. క్రింది వానిలో సత్యాలను గుర్తించి రాయండి అన్నాడు. సత్యాలను గుర్తించి రాయమన్నాడు. బాలతిమ్మరుసు పాఠం క్రదా ప్రక్రియకు చెందినది, ఇది సత్యం. పడవలు చేద్దాం పాఠం గేయ ప్రక్రియకు చెందినది, ఇది కూడా పాడుకునేటువంటిది అనమాట. పడవలు చేద్దాం అనేటువంటిది. చిత్రకళ పాఠం వ్యాస ప్రక్రియకు చెందింది, ఇది సరైందే. బొమ్మ గుర్రం మాత్రం సంభాషణ కాదు. కాబట్టి ఆ ఆ ఈ అనేటువంటిది జవాబు మూడు, దీనికి సరైనటువంటి జవాబు. ఖడ్గము అనే పదానికి వికృతి పదం కగ్గము. అరవై ఆరు మహాలయ అమావాస్య అని ఈ అమావాస్యకు పేరు. మహాలయ అమావాస్య అని భాద్రపద మాసంలో వచ్చేటువంటి అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. క్రింది వానిలో తీవ్రంగా మండిపడు జాతీయాలకు సంబంధించి ప్రతి పరీక్షలో ఒక ప్రశ్న రావటం జరుగుతుంది. క్రింది వానిలో తీవ్రంగా మండిపడు అనే అర్థంలో వాడే జాతీయం ఏమిటి అన్నాడు. తీవ్రంగా మం మండిపడటం అంటే ఒంటికాలు మీద లెగవడం, అంటే వెంటనే కోపగించుకోవటం, వెంటనే మండిపడటం అన్నమాట. అధికంగా మండిపడటం, తీవ్రంగా మండిపడు, ఒంటికాలు మీద లేవడం అని అర్థం. మంచివారితో స్నేహం చేయటం వలన సంపద పెరుగుతుంది. మంచివారితో స్నేహం చేయటం వలన సంపద పెరుగుతుంది. ఈ వాక్యంలో గల విభక్తులను గుర్తించండి. విభక్తులు అనగానే మనకి విభక్తుల పట్టిక తప్పనిసరిగా వచ్చి ఉండాలి. డూమువులు ప్రథమా విభక్తి, నిన్ను లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతంచేన్ తోడంతో తృతీయ విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమీ విభక్తి, ఇలాంటివి అన్నమాట. ఆ పట్టిక వచ్చినప్పుడు మనం ఈ ప్రశ్నకు జవాబు రాయగలుగుతాం.
తృతీయ విభక్తి గుర్తించవచ్చు, చేతంచేన్ తోడంతోన్. ఇందులో ఈ ధృతం అంటారు దీన్ని, నకారాన్ని. ఈ ధృతం ఉన్నా లేకపోయినా ఒకటే, కరిగిపోవునది అని అర్థం. దీన్ని తీసేసి ఆధునిక భాషలో చేత అని వచ్చిన అది తృతీయ విభక్తి, చే తోడ తో. కాబట్టి మంచివారితో తృతీయ విభక్తి ఉంది ఇందులో. దానితో పాటుగా స్నేహం చేయడం వలనన్, వలనన్ కంటెన్ పట్టి పంచమీ విభక్తి, పంచమీ విభక్తి. కాబట్టి పంచమీ విభక్తికి సంబంధించినటువంటి వలన అనేటువంటి విభక్తి ప్రత్యయం ఉంది. తృతీయ విభక్తి ఉంది, పంచమీ విభక్తి ఉంది. ఇది సరైన జవాబు. ఈ ప్రశ్న మనకు తెలియాలంటే ఖచ్చితంగా విభక్తులు తెలియవలసి ఉంటుంది. అరవై తొమ్మిది, వృషము అనే పదానికి పర్యాయ పదాలు ఎద్దు మస్కరము, ఆబోతు వీరిడి, ఎద్దు కాసరము, గిబ్బ కలధౌతము. వృషము అనేటువంటి పదానికి సంబంధించి పర్యాయ పదాలు మనందరికీ తెలుసు, ఎద్దు. దానితో పాటు కాసరము అనేటువంటి పదం కూడా ఎద్దు అనేది పర్యాయ పదమే. వృషము అనేది వృషభము అంటాం కదా, వృషభము అని. కాబట్టి జవాబు ఎద్దు కాసరము. డెబ్బై, కళ ప్రత్యయాలు ఈ అర్ధక వాక్యంలో కనిపిస్తాయి. కళ అనేటువంటిది నిషేధార్థక వాక్యం, సందేహార్థకం, విద్యార్థకం, సామర్థ్యార్థకం. నిషేధం ఏమిటి? నీవు టీవీ చూడవద్దు, కళ అనేది రాల, ఇది కాదు. సందేహం, అతను వస్తాడో రాడో, ఇందులో కూడా కళ అనే ప్రత్యయాలు రావు. విద్యార్థకం, ఎడం చేతి పక్కన నడవండి, అక్క చెప్పేది విను, కాబట్టి ఇలాంటి వాక్యాల్లో కూడా రావు. సామర్థ్యార్థకం, వాడు బొమ్మలు బాగా వేయగలడు, బొమ్మలు బాగా వేయగలడు, కాబట్టి కళ అనే ప్రత్యయం వచ్చేటువంటిది సామర్థ్యార్థకం. మెథడాలజీకి సంబంధించిన పది ప్రశ్నలు. డెబ్బై ఒకటవ ప్రశ్న, పరిమిత సాధనాలని అపరిమితంగా వాడుక చేసేది భాష. ఈ నిర్వచనం భాషావేత్తల దృష్టిలోనిది. ఇది ముఖ్యమైనది, అనేక సార్లు అడుగుతున్నటువంటిది. డెబ్బై రెండు, సాహిత్యము ఒక కళ, సాహిత్యము ఒక కళ అని తెలియజేసింది పింగళి లక్ష్మీకాంతం గారు. ఛాందసుడు అనే పదానికి పూర్వార్ధం వేదవేత్త అంటే వేదాలను బాగా తెలిసిన వాణ్ణి, ఛందస్సు శాస్త్రాన్ని బాగా పఠించిన వాణ్ణి ఛాందసుడు అనేవారు. దీన్ని ప్రస్తుతార్థం లోకజ్ఞానం లేనివాడు అని ఉపయోగిస్తున్నారు. లోకజ్ఞానం లేనివాడు అని అంటే ఒకప్పుడు గొప్పగా చెప్పబడి ఇప్పుడు నిందార్థంలో ఉపయోగిస్తున్నాడు. కాబట్టి ఇది ఏ విధమైనటువంటి అర్ధ పరిణామానికి చెందింది అనేది ఈ ప్రశ్న. అర్ధ సంకోచం అంటే అర్థంలో ఇంతకుముందు అనేక విషయాలకు ఉపయోగించి పరిమితార్థం చేశాడా? కాదు. అర్ధ వ్యాకోచం ఇంతకుముందు పరిమితార్థంలో ఉండి ఇప్పుడు అధికమైన అర్థాన్ని ఉపయోగిస్తున్నాడా? కాదు. అర్ధ సౌమ్యత కాదు. అర్ధగ్రామ్యత, అర్థంలో కాస్త నిందార్థం వచ్చింది కాబట్టి అర్ధగ్రామ్యత. ఇది అర్ధపరిణామానికి సంబంధించినటువంటిది. ఈ అర్ధపరిణామం వీలైతే ఒక వీడియోని తెలుసుకుందాం. చాలా ముఖ్యమైనటువంటి అంశం, తేలికైనటువంటి అంశం, సందేహం ఏమి లేదు. డెబ్బై నాలుగు, భాషేతర వాచకాల కంటే, అంటే భాషకు సంబంధించిన పుస్తకాలు కాకుండా భాషేతర పుస్తకాలు, భాషకు సంబంధించని పుస్తకాల కంటే భాషా వాచకాలలో గల ప్రత్యేకత ఏమిటి? అన్ని శాస్త్ర విషయాలు అందులో ఉంటాయి, ఒకే విషయం ఉంటుండడం ఒకే విషయం ఉండడం తప్పు. అభ్యాసాలు ఉంటాయి, అన్నిట్లో ఉంటాయి కాబట్టి ఇది తప్పు. చిత్రాలు ఉండటం అన్ని పుస్తకాల్లో ఉంటాయి కాబట్టి ఇది తప్పు. భాషేతర పుస్తకాల కంటే భాషావాచకాల్లో గల ప్రత్యేకత ఏంటంటే భాషావాచకాల్లో అన్ని శాస్త్రాలకు సంబంధించిన విషయాలు ఉంటాయి, అది ప్రత్యేకత. డెబ్బై ఐదు, మౌఖిక మాధ్యమానికి చెందిన భాషా కౌశలాలు. మౌఖిక మాధ్యమానికి సంబంధించినటువంటి, అంటే మాటకు సంబంధించినటువంటి భాషా కౌశలాలు ఏమిటంటే శ్రవణం, భాషణం. జవాబు నాలుగు. ప్రాథమిక స్థాయిలో బోధించదగిన వ్యాకరణ పద్ధతి. ప్రాథమిక స్థాయిలో బోధించదగిన వ్యాకరణ పద్ధతి ఏమిటంటే ప్రాయోగిక వ్యాకరణం. ప్రాథమిక స్థాయి ప్రాయోగిక వ్యాకరణ బోధనా పద్ధతులు. తెలుగు బోధనా పద్ధతుల్లో మెథడాలజీలో బోధనా పద్ధతులు, వ్యాకరణ శాస్త్రాన్ని ఏ విధంగా బోధించాలి, పద్య పఠనాన్ని ఏ విధంగా బోధించాలి, గద్యాన్ని ఏ విధంగా బోధించాలి అనేటువంటి టాపిక్లో మనకి ఈ విషయం వస్తుంది. డెబ్బై ఏడు, గణాంక సమాచారాన్ని చార్టు రూపంలో, గణాంకం అంటే లెక్కలు, లెక్కలు గణితాన్ని చార్టుల రూపంలో వ్యక్తీకరిస్తే దాన్ని ఇలా అంటారు. వ్యంగ్య చిత్రము అంటే నవ్వులు నవ్వు తెప్పించే చిత్రమా? కాదు. విశేష పటము కాదు. స్వేచ్ఛా పటము కాదు. రేఖా చిత్రము అంటారు. ఇది మనందరికి పరిచయమైనటువంటి పదమే.
క్రింది వానిలో బహుళైచ్ఛిక ప్రశ్నల రకం అంటే బహుళైచ్ఛిక ప్రశ్నలు అంటే మల్టిపుల్ చాయిస్. మల్టిపుల్ చాయిస్ అనేటువంటివి ఏ రకానికి చెందినటువంటి ప్రశ్నలు? స్వేచ్ఛాంతర రకం, బంధితాంతర రకం, సరఫరా రకం, వ్యక్తి ఆశ్రయ రకం. స్వేచ్ఛ కాదు, సరఫరా కాదు, వ్యక్తి ఆశ్రయం కాదు, బంధితాంతర రకం. నాలుగు ఆప్షన్స్ ఉంటే నాలుగిట్లో ఒకదాన్నే చూజ్ చేసుకోవాలి. కాబట్టి బంధితాంతర రకానికి చెందినటువంటి ప్రశ్న. డెబ్బై తొమ్మిది, ఒక శీర్షికకు సంబంధించిన ప్రణాళికను ఎలా అంటారు? ఒక శీర్షికకు సంబంధించిన ప్రణాళికను పాఠ్య ప్రణాళికల్లో పాఠ్య పాఠ పథకం తప్పు, అసలు లేదు. పాఠ్య విభాగ పథకం లేదు. పాఠ్య పథకం అంటే లెసన్ ప్లాన్, వార్షిక పథకం ఇయర్ ప్లాన్. ఒక శీర్షికకు సంబంధించింది పాఠ్య పథకం. ఎనభై చివరి ప్రశ్న, విద్యార్థుల్లో సహకార భావన అంటే ఒకరికొకరు సహకరించుకునేటువంటి భావన, వారి ఆలోచన శక్తి, వారికి ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు పెరగడానికి దోహదపడేది భాషా మేళాలు, గ్రంథాలయాల ఏర్పాటు, పద్యపఠనము, నిరంతర సమగ్ర మూల్యాంకనం. ఇది ఎగ్జామ్ కాబట్టి ఇది కాదు. పద్యపఠనం కాదు, గ్రంథాలయాల ఏర్పాటు కాదు, భాషా మేళాలు, భాషకు సంబంధించినటువంటి సమావేశాలు సహకార భావన, ఆలోచన శక్తి, నాయకత్వ లక్షణాలు పెరగడానికి ఉపయోగపడతాయి. ఈ విధానంలో తరువాత వీడియోలో మరి యొక్క ప్రశ్నాపత్రంలోని అంటే గతంలో ఇవ్వబడినటువంటి ప్రశ్నాపత్రంలోని ప్రశ్నలను గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ అంశాలకు సంబంధించినటువంటి విషయాలు మీకు తెలియాలంటే ఇదే యూట్యూబ్ ఛానల్లో పదవ తరగతి వ్యాకరణాంశాలు అనేటువంటి ప్లేలిస్ట్లో వ్యాకరణాంశాలకు సంబంధించినటువంటి సంపూర్ణ వివరణ కలదు, దాన్ని పరిశీలించగలరు.